హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి. మీరు ఈ సిరీస్ చదివిన తర్వాత లైక్, కామెంట్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అన్నీ చూడగలరు. అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్తే మీరు వరుసగా స్టోరీ చదువుకోగలరు. ప్లేలిస్ట్లో నేను ఎపిసోడ్స్ అన్నీ యాడ్ చేసి పెట్టానండి. ప్రియసఖి స్టోరీ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి వరుసగా ఉంటుంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చదివేసుకోవచ్చండి. మీకు తెలియకపోతే మన కమ్యూనిటీ ఉంది కదా, అందులో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఇచ్చిన ఎపిసోడ్స్ కూడా పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి అక్కడ కూడా చెక్ చేయండి. Thank you. Priyasakhi seventy three. అతని మీదకి విసిరింది కోపంగా. అతడు క్యాచ్ పట్టుకున్నాడు దెబ్బ తగలకుండా. దాన్ని భద్రంగా కింద పెట్టేశాడు. వీక్షకి కోపం ఆగట్లేదు. నిజానికి అది కోపం కాదు, ఇంకేంటో. ఆమెను ఆపడానికి అన్నట్టు గబుక్కున ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతులు పట్టుకుని గోడకి ఆనించేశాడు. వదులు నన్ను, ఆమె చిరాగ్గా చేతులు విదిలిస్తూ తల అటు ఇటు తిప్పేస్తోంది. ష్! ఆమె దగ్గరగా జరిగి కదలకుండా ఉండు అన్నట్టు చూశాడు. అతనంత దగ్గరగా ఉండడంతో ఆమె నోరు మూగబోయింది. ఎందుకు ఊరికే గొడవేసుకుంటావు? నిజంగానే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటున్నాను కదా అన్నాడు అతను సీరియస్గా. వదులు నన్ను, పెదవులు బిగబట్టి చేతులు లాక్కుంటోంది వీక్ష. ఆమెకు అతను అంత దగ్గరగా ఉండడంతో అతనికి మత్తులోకి వెళ్ళిపోయినట్టే ఉంది. వీక్షు, ఎంత బాగున్నావో తెలుసా? అతను తన్మయత్వంగా చెప్పాడు. వీక్ష కళ్ళెర్ర చేసి చూసింది. అతడు పట్టించుకుంటేగా. వీక్షు బోలెడంతా గారంగా పిలిచాడు. ఏయ్, నన్ను వదులుతావా లేదా? చంపేస్తాను. ఎంత గట్టిగా పట్టుకున్నాడో అని తిట్టుకుంటూ వదిలించుకుంటోంది వీక్ష. అది సరే కానీ తర్వాత చంపుతూలే. ఇంతకీ అన్నయ్య వస్తే నేను ఉన్నట్టు ఎందుకు చెప్పలేదు అని ఆతృతగా అడిగాడు చేతన్. పోయి పోయి నా పరువు నేనే తీసుకోమంటావా? అయినా నీకు బుద్ధి లేదు. అసలు నిన్ను ఎవరు నా రూంలోకి రమ్మన్నారు? అసలు అంత ధరణి వల్లే నన్ను బాత్రూంలోకి పెట్టేసి పోయింది అంది వీక్ష చిరాగ్గా. అబ్బా, మా వదిన ఎంత మంచి పని చేసింది పొంగిపోతూ అన్నాడు చేతన్. సిగ్గులేదు ఆ మాట అనడానికి? ముందు నన్ను వదులుతావా లేదా? బుద్ధి లేకపోతే సరి, నేను ఇంత తిడుతున్నా అసలు వదలవే అంది వీక్ష.
నువ్వు తిట్టావని రోషంతో వదిలాను అనుకో, నన్ను చావ బాదుతావు అన్నాడతను తాపీగా. కొట్టన్లే, ముందు నన్ను వదులు అంది వీక్ష. నిన్ను నేను నమ్మను అన్నాడు చేతన్. వీక్ష ఉరిమి చూసింది. ఆమె మౌనంగా ఉంది. గోడ నుంచి కాస్త అతనికి దగ్గరగా జరిగింది. అతని కళ్ళల్లోకి చూసింది. చేతన్ కూడా అలాగే చూస్తున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత వీక్ష ముఖాన్ని ముందుకు తెచ్చి కళ్ళు మూసుకుంది. చేతన్ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. ఆమె చేతిని వదిలేశాడు. ఆమె పెదవులని ముద్దాడాలని అతని తాపత్రయం. ఆమె మరొక చెయ్యి కూడా వదిలేసి ఆమె నడుము మీద చేతులు వేయబోయాడు. రెండు పిడికిలి బిగించి అతని పొట్టలో పంచులిచ్చింది వీక్ష. అబ్బా! చేతన్ గబుక్కున రెండడుగులు వెనక్కి వేశాడు అరుచుకుంటూ. వీక్ష భద్రకాళిలా మారిపోయి అతడి భుజాల మీద చేతుల మీద కొట్టసాగింది. అమ్మ రాక్షసి, నీ దగ్గర చాలా తెలివితేటలున్నాయి. ఆమెను పట్టుకోవడానికి చూశాడు చేతన్.
తను ఉన్న సిచ్యువేషన్ ఏంటో గుర్తుకు రాలేదు వీక్షకి. అతని మీద విపరీతమైన కోపం వస్తోంది. వీక్ష ఎంతకీ దాడి చేయడం ఆపకపోవడంతో ఆమెను రెండు చేతులతో ఎత్తి బెడ్ మీద పడేశాడు. గబుక్కున ఆమె మీదకి చేరిపోయాడు. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అతనిని తోసేయడానికి అన్నట్టు చేతులు ముందుకు పెట్టింది. ఆ రెండు చేతులు తను ఒక్క చేత్తో పైకి పెట్టేశాడు. ఆమె శరీరాన్ని తాకకుండా ఆమె మీదకు వాలాడు. వీక్షకైతే విపరీతమైన భయం కలిగింది.
ఆమెకు మాట రాలేదు. గుండె వేగం పెరుగుతుంటే గొంతు ఎండిపోతోంది. అతన్ని వెళ్ళిపోమని చెప్పడానికి కూడా గొంతు పెగలట్లేదు. ఏమనుకోకే రాక్షసి, నువ్వింతగా రెచ్చగొట్టావు, తప్పట్లేదు అంటూ ఒక చేత్తో ఆమె రెండు బుగ్గలు పట్టుకుని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. వీక్ష అటూ ఇటూ గింజుకుంటూ ముఖాన్ని తిప్పుతోంది. ఆమెకి అసహనంతో ఏడుపొచ్చేసింది. ఆమె ఏడుస్తోంది. ఎవరో తోసినట్టుగా ఈ లోకంలోకి వచ్చాడు చేతన్. గబుక్కున దూరం జరిగాడు.
వీక్ష కంటి కొనల నుంచి నీళ్లు జారిపోతున్నాయి. గబుక్కున ఆమె చేతులు వదిలేశాడు. వీక్ష రెండు చేతులు కళ్ళకడ్డు పెట్టుకుంది. చేతన్కి పిచ్చి పట్టినట్టు అనిపించింది. ఆమెను బాధ పెట్టకూడదు అనుకుంటూనే ఎంత పొరపాటు చేశాడో తెలిసింది. ఆమె మీద నుంచి దూరం జరిగి వీక్షు పిలవాలని ప్రయత్నించాడు. అతనికి మాట రాలేదు. ఆమె వెక్కిళ్ళు పెట్టి పెట్టి ఏడుస్తోంది. ఎలాగో ధైర్యం చేసి వీక్షు అంటూ ఆమె చేతులు తీయబోయాడు. ఆడవాళ్ళకి బయటికి వెళ్తేనే రక్షణ లేదు. కానీ నాకు ఇంట్లో మనుషుల నుంచి కూడా రక్షణ లేదు. వీక్ష మాటలకి ఆమెను తాకబోతున్న అతని చేతులు అప్రయత్నంగా వెనక్కి జరిగాయి. గబుక్కున బెడ్కి మరోవైపుకి తిరిగి డ్రెస్సింగ్ రూంలోకి పరిగెత్తింది ఏడ్చుకుంటూ. ఆమె అన్న మాటలు అతని గుండెలోకి నేరుగా వెళ్ళి కనిపించ కనిపించని గాయం చేశాయి.
అతడిలో అపరాధ భావం ఎక్కువైపోయింది. అయినా సరే ఆమె మీద కోప్పడలేదు. డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు పిలిచినా వీక్ష నుంచి రెస్పాండ్ రాలేదు. అతను వెళ్ళిపోతున్నాను, ఇప్పటికైనా బయటికి రమ్మని చెప్పి హాల్లోకి వచ్చేశాడు. ధరణి, మాలవిక టిఫిన్కి పిలిచారు. చేతన్ వద్దు, ఆకలి లేదు అని చెప్పాడు. పైనుంచి వస్తున్న చేతన్ని చూసి గగన్ భ్రుకుటి ముడిపడింది. చేతన్ ముభావంగా ఉండడం అతడు గమనించాడు. లేచి చేతన్ భుజం మీద చెయ్యి వేసి టిఫిన్ చేద్దాం రమ్మని తీసుకెళ్లాడు. వీక్ష తినదు తనకు తెలుసు. తనకు ఎలా ఫుడ్ లోపలికి వెళ్తుంది? అతనికి మనసంతా చాలా భారమైపోయింది. అన్నయ్య, నిజంగా నాకు అసలు ఆకలి వేయట్లేదు చాలా చాలా మెల్లిగా అన్నాడు చేతన్. ముందు తిను, ముందు ప్లేట్ వైపు చూపిస్తూ గంభీరంగా చెప్పాడు గగన్. గగన్కి చేతన్కి వడ్డించి గగన్ పక్కన కూర్చుని, వీక్ష ఇంకా టిఫిన్కి రాలేదేంటి మాలవికతో అన్నట్టు పైకే అంది ధరణి. వస్తుందిలే నువ్వు తిను అంది మాలవిక. అన్విక ఉదయాన్నే వెళ్ళిపోయినట్టు ఆ ఛాయల్లోనే లేదు. నేను వెళ్ళి తనని తీసుకొస్తాను అంటున్న ధరణి చేతిని పట్టుకొని సీరియస్గా లాగి సీట్లో కోలేశాడు గగన్. ధరణి తీసుకొస్తాను అనగానే చేతన్కి కొత్త ఉత్సాహం వచ్చింది. అంతలోనే ధరణి సీట్లో కూర్చోవడంతో అయోమయంగా చూశాడు చేతన్. గగన్ కళ్ళు ఎర్రజేయడంగా బుద్ధిగా కూర్చొని తినడం మొదలుపెట్టింది ధరణి. భోజనాల అనంతరం హాల్లో కూర్చొని వీక్ష రాకకై ఎదురు చూస్తూ ఉన్నాడు చేతన్. బామ్మని చూసి కాసేపు అక్కడే మాట్లాడి గగన్ గదిలోకి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత ధరణి వెళ్తుంటే వదినా అన్నాడు చేతన్ దగ్గరికి వెళ్ళి. ఏంటి అన్నట్టు ధరణి వెనక్కి తిరిగి చూసింది. వీక్షు టిఫిన్ చేయలేదు. చేతన్ ఇంకేమీ చెప్పలేక చూస్తున్నాడు. ధరణి చిన్నగా నవ్వి, నేను తనని తీసుకురావడానికి వెళ్తున్నాను, ఆయన ఆఫీస్కి వెళ్తున్నారు, ఆయనకు కావాల్సినవి ఇచ్చి తనని తీసుకొస్తాను అంది. చేతన్కి కాస్త ఊరట కలిగింది. తలాడించి వెళ్ళిపోయాడు. ధరణి గదిలోకి వెళ్ళేసరికి ఏవో ఫైల్స్ బ్యాగ్లో పెడుతూ కనిపించాడు గగన్. ఏమైనా కావాలా అతడి దగ్గరికి వచ్చి అడిగింది ధరణి. అతడు బ్యాగ్ క్లోజ్ చేసి ఆమె వైపు చూశాడు. కావాలి అనగానే అయోమయంగా చూసింది. ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాగాడు. ఆమెకి అర్థమైంది. ఆమె నవ్వింది సన్నగా, ఏం కావాలి అంటూ. ఎందుకో ఆమెకి అతని మీద ప్రేమ రోజురోజుకి పెరుగుతూనే ఉంది తప్ప ఏమాత్రం తగ్గట్లేదు. అతనితో తన జీవితం ఎంత బావుంది. ఆ రోహన్ గొడవ వదిలితే ఇంకా ఇంకా బావుంటుంది అనుకోసాగింది ధరణి. ఆమె మెడవంపులో చెయ్యి పోనిచ్చి ఆమె చెంప మీద బొటనవేలితో నిమరాడు.
అతడి సున్నితమైన స్పర్శకి ధరణి వెంటనే తల పక్కకు వంచేసింది. అప్రయత్నంగా అతడి మెడ చుట్టూ ఒక చేతిని వేసి మరొక చెయ్యి అతడి ఛాతీ మీదకి వేసింది. ఆమె చెంప మొదలుకొని ఆమె మెడ మీదుగా కంఠాన్ని ముద్దులతో ముంచెత్తాడు. ఒక్కసారిగా వలపు వాన కురిసింది. ధరణి అతడికి మరింత దగ్గరగా జరిగింది. ఆమె పెదవుల మీద కొన్ని క్షణాల పాటు పెదవులతో ఏదో వెతికి దేన్నో తీసుకుని పెదవులు విడదీశాడు. అతన్ని వీడలేనట్టుగా అతడి ఛాతీ మీదకి వాలిపోయింది ధరణి. ధరణి! అతడు ఆమె జుట్టు సవరిస్తూ పిలిచాడు మెల్లిగా. ఊ చాలా మెల్లిగా వచ్చింది ఆమె స్వరం. టైమవుతుంది వెళ్ళాలి దూరం జరగమన్నట్టు చూశాడు. ధరణి ఇష్టం లేనట్టుగా ముఖం పెట్టి కళ్ళు ఎత్తి చూసింది. గగన్ కళ్ళలో ఏదో భావం. అదేంటో ధరణికి అంతుపట్టలేదు. సంతోషమా లేక గర్వమా లేక ఇంకేమైనానా? ధరణికి అర్థం కాలేదు ఏమాత్రం. ఆమె అలాగే చూస్తుంటే ఆమె చెంప మీద చేతిని పోనిచ్చి మరో చెంప మీదకి పెదవులు తాకించాడు. ధరణి కళ్ళు మూసుకుంది. అతనితో ఆ క్షణం ఎంతో హాయిగా ఉంది. ఆమెను వదిలి అతడు వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు. అతడికి తెలుసు వెనక్కి తిరిగి చూస్తే ఆమెను విడిచి వెళ్ళలేడని. అతడి కౌగిలిలో తను ఉన్నట్టే అనిపించింది. కాసేపటికి వీక్ష గదివైపుకి వెళ్ళి తలుపు కొట్టింది. వీక్ష తలుపు తెరవలేదు. మరోసారి తలుపులు బాదుతూ పిలిచింది ధరణి. వీక్ష విసురుగా తలుపు తెరిచి చిరాగ్గా చూసింది. ఎదురుగా ధరణి కనిపించడంతో కోపం తగ్గించుకుంది. నువ్వు టిఫిన్ చేయలేదేం, రా టిఫిన్ చేద్దువు అంది ధరణి. చేతన్ మీద కోపం ధరణి మీద చూపించే మూర్ఖురాలు కాదు తను. మౌనంగా ధరణితో పాటు కిందకి వచ్చింది. చేతన్ హాల్లో కనిపించాడు. అతన్ని చూడలేదు. మౌనంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. ధరణి మాట్లాడుతూ తనే స్వయంగా వడ్డించింది. వీక్షని బామ్మ దగ్గరే ఉండమని చెప్పి ధరణికి కొన్ని నగలు తీసుకోవడానికని బయటికి బయలుదేరింది మాలవిక. మధ్యాహ్నానికి అవన్నీ చక్కబెట్టుకుని ధరణిని పార్లర్కి తీసుకువెళ్ళింది మాలవిక. అత్తయ్య, నాకు అసలు అలవాటు లేదు అంది ధరణి. ఇప్పుడు నుంచి అలవాటు చేసుకోవాలి తప్పదు రా, ఇక నుంచి నువ్వే వచ్చేస్తావు చూడు అని నవ్వింది మాలవిక.
ఒక్కసారి ధరణిని చూస్తుంటే సహజంగా ఉన్నా ఎంతో అందంగా ఉంది అనుకోకుండా ఉండలేకపోతుంది మాళవిక. అక్కడే సాయంత్రం వరకు గడిచింది. తర్వాత రోజు టైం చెప్పి ఇంటికి రమ్మని చెప్పింది మాళవిక బ్యూటీషియన్కి. ఆ తర్వాత బోటిక్కి కాల్ చేసి డ్రెస్సెస్ పంపించమని చెప్పి ధరణితో పాటు ఇంటికి బయలుదేరింది. అత్తయ్య, ఆయన వచ్చి ఉంటారేమో అంది ధరణి. వస్తే ఏమైంది అంది మాళవిక. ఆయన వచ్చేసరికి నేను లేను కదా అంది ధరణి. నువ్వు లేకపోతే ఏమి? మాళవికకి నవ్వొచ్చింది. ధరణి మాట్లాడలేదు. ముఖం చిన్నబుచ్చుకున్నట్టు పెట్టింది. నా కొడుకుని మరీ విలన్ని చేయకు నువ్వు మాళవిక నవ్వింది. నేనేం చేశాను? ధరణి అయోమయంగా చూసింది. లేకపోతే ఏమంటాడు గగన్? ఏమీ అనడు. తను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఊరికే ఎవరిని ఏమీ అనే రకం కాదు. తన కొడుక్కి వత్తాసు పలికింది మాళవిక. మీ అబ్బాయి కాబట్టి మీకు అలాగే ఉంటుంది ధరణి చిన్నగా గొనిగింది. మాళవికకి వినబడి నవ్వేసింది. రేపో మాపో నీకు పుడతాడులే, అప్పుడు నీకు నచ్చినట్టుగా పెంచుకో. నా కొడుక్కి మాత్రం వంకలు పెట్టొద్దు మాళవిక నవ్వుతూ అంది. ధరణి ముఖంలో నవ్వు మెల్లిగా మాయమైపోయింది. మాళవికకి విషయం అర్థమైంది. ఆలోపు ఇంటికి వచ్చేశారు. ధరణి మాళవిక పిలుపుకి తల తిప్పి చూసింది ధరణి. జరిగిందాన్ని మనం మార్చలేం. గతాన్ని తలుచుకుంటూ బాధపడడం కంటే భవిష్యత్ని ఆనందదాయకంగా మార్చుకోవడం మంచిది. మాళవిక అలా చెబుతుంటే ధరణి తలాడించింది. ధరణి చేతిని అప్రయత్నంగా తన పొట్ట మీదకి చేర్చింది. ఎవరెన్ని చెప్పినా ఆ బాధ బ్రతికి ఉన్న కాలం ఉంటుంది తనకి. తను బాధపడి అందరినీ బాధ పెట్టాలి అనుకోలేదు. తన కష్టంలో ప్రతి ఒక్కరూ తోడున్నారు. ఆ కుటుంబంలో అందరినీ సంతోషపెట్టే బాధ్యత తనది. ధరణి కష్టంగా ముఖం మీద నవ్వు తెచ్చుకుంది. ఫోన్ చూసుకోలేదు. గదిలోకి వచ్చాక నగలన్నీ ఒక పక్కన పెట్టేసి ఫోన్ బయటికి తీసింది. సృజన్ నుంచి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. తను కాల్ చేస్తాను అని చెప్పిన విషయం గుర్తులేదు ధరణికి. సృజన్కి కాల్ చేయబోయేసరికి గగన్ రానే వచ్చాడు. అప్రయత్నంగా విరమించుకుంది. జరిగిందంతా అతనికి చెప్పాలి అని అనుకుంది ధరణి. అతని చేతిలో బ్యాగ్ తీసుకొని పక్కన పెట్టేసింది. అప్పటికే రాత్రి అయిపోవడంతో అతడు సరాసరి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు.
సృజన్ ఇన్విటేషన్ వచ్చిందా? రేపు రాత్రికి రిసెప్షన్కి వస్తున్నావా? ధరణి మెసేజ్ చేసింది. క్షణాల్లో రిప్లై వచ్చింది సృజన్ నుంచి ఆమెకి. ఇప్పుడు నువ్విస్తున్నావు ఇన్విటేషన్? నవ్వినట్టుగా సింబల్స్ పంపించాడు సృజన్. దుఃఖం పొంగుకొచ్చింది ధరణికి. సృజన్ తన అన్నయ్య, తన ప్రాణ స్నేహితుడు. అతన్ని ధైర్యంగా తన రిసెప్షన్కి పిలవలేకపోతున్నందుకు ఆమె మనసు మూగగా రోదిస్తోంది. నువ్వు రేపు నైట్కి తప్పకుండా రావాలి ధరణి మళ్ళీ మెసేజ్ చేసింది. వద్దు దరు, ఏమీ పర్వాలేదు. నువ్వన్నీ వదిలేసి హ్యాపీగా ఎంజాయ్ చెయ్ సృజన్ నుంచి మళ్ళీ రిప్లై వచ్చింది. సృజన్ నువ్వు రావాల్సిందే గట్టిగా చెప్పాలనుకుంది కానీ ధరణి చెప్పలేకపోయింది. ధరణి మెసేజ్ చేస్తుందేమోనని సృజన్ ఎదురుచూశాడు. కానీ ఆమె చెయ్యలేదు. తన మూలంగా ధరణిని ఏమంటారో అని సృజన్ భయం. ఏమన్నా ధరణి పైకి చెప్పదని సృజన్కి బాగా తెలుసు. ధరణి కన్నీళ్లు తుడుచుకుంది. ఆమెలో ఉత్సాహం ఎటో పోయింది. గగన్ వచ్చేసరికి ఏడుస్తూనే ఉంది. అతడు ఎక్కడ వచ్చేస్తాడేమోనని భయం. మళ్ళీ కోప్పడతాడని ముఖం నీటుగా తుడుచుకుంది. బలవంతంగా నవ్వడానికి ప్రయత్నం చేసింది కానీ ఆమె వల్ల కాలేదు. అతడు బయటికి వస్తున్నట్టుగా ఉంటే కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది బట్టలు తీసుకుంటున్న నెపంతో. ఇంకొక క్షణం ఆగకుండా బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. ఉదయం తన తల్లిదండ్రులకు కాల్ చేసినప్పుడు సృజన్ గురించి అడిగారు వాళ్ళు. ఏమైంది ఇంటికి రావట్లేదని ఆరా తీశారు. పెళ్ళప్పుడు వాళ్ళు లేకపోవడంతో వాళ్ళకి విషయాలేమీ తెలియవు. రిసెప్షన్కి వస్తాడని చెప్పింది ధరణి వాళ్ళతో. సత్యనారాయణకి సృజన్ అంటే ఎంత ఇష్టం. అలాంటి కొడుకు ఉంటే బావుంటుందని సుమతితో ఎన్నోసార్లు అంటుంటే తను విన్నది. అన్న అని తెలియనప్పుడు స్నేహితుడిగా ఉంటూ అన్నగా అతని బాధ్యతలన్నీ తీర్చేశాడు. తనకి ఒక వ్యక్తిని చూసి పెళ్లి చేయాలని కూడా అనుకున్నాడు. సత్యనారాయణకి ఇష్టం లేకపోతే తనే కాలేజ్ ఫీజు కట్టి తెలియకుండా పరీక్షలు కూడా రాయించాడు. సృజన్ చూపించే ప్రేమ కళ్ళ ముందు మెదలగానే ఇంకా ఇంకా దుఃఖం పొంగిపోయింది. గగన్తో ఒకసారి మాట్లాడాలి అనుకుంది. అతనేమంటాడో చూడాలి. ఆమె స్నానం చేసి కన్నీళ్లతో భారం దింపుకుని బయటికి వచ్చింది.
టవల్ హ్యాంగర్కి తగిలించి జుట్టు ముడిపెట్టుకుని బొట్టు పెట్టుకుంది. గగన్ పక్కన వచ్చి కూర్చుంది. అతడు ల్యాప్టాప్లోకి తొంగి చూడగానే ధరణి షాక్ అయింది. బెడ్రూమ్ తప్ప మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి ఆ ఇల్లంతా. అతడే చెక్ చేస్తున్నాడు. మన ఇల్లు కదూ ఇది అంటూ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయా? ధరణి ఆశ్చర్యంగా అడిగింది. ఓహో, ఇవాళే పెట్టించాను. ఇంతకుముందు కేవలం బయట మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లో కూడా ఉంటే బాగుంటుంది అన్నాడు గగన్. ధరణి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఆమెను ఒకసారి చూసి, ఎవరి రూమ్స్కి లేవు, కేవలం బయట మాత్రమే ఉన్నాయి, కంగారు పడకు అన్నాడు ఆమె కంగారుకి అర్థం బోధపడి. అతడికి విషయం ఎలా చెప్పాలో అని ఆలోచిస్తోంది ధరణి. అతని పనిలో అతను ఉన్నాడు. ధరణి దీర్ఘంగా ఆలోచిస్తూనే ఉంది. ఆలోపు తలుపు కొట్టిన శబ్దం రాగానే ధరణి వెళ్ళి తలుపు తీసింది. భోజనం పట్టుకొచ్చింది సర్వెంట్. ధరణి ఇంకా చూస్తుంటే ట్రే చేతిలో పెట్టింది. గగన్ బాబు గారు తీసుకురమ్మన్నారమ్మా ఆవిడ చెప్పేసి వెళ్ళిపోయింది. భోజనం తీసుకొచ్చింది ధరణి. వేడి వేడిగా ఉంది, మళ్ళీ చల్లారిపోతుంది, భోజనం చేస్తారా? టీపాయ్ మీద ట్రే పెట్టి అతని పక్కన కూర్చుంది ధరణి. హా, టూ మినిట్స్, అన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా చూస్తున్నాను అంటూ చూస్తున్నాడు అతను. ధరణి ప్లేట్స్ తీసి వడ్డించింది. అతడు ప్లేట్ స్పూన్ చేతిలోకి తీసుకుని మెల్లిగా తింటున్నాడు. తినే వరకు ఏం మాట్లాడలేదు ధరణి. ఆమెకు అసలు తినబుద్ధి కావట్లేదు. ఏవేవో ఆలోచనలు. అతిగా ఆలోచనలకు మించిన జబ్బు లేదు. అతని మాటలకు కళ్ళు పెద్దవి చేసి చూసింది. గబా గబా భోజనం చేయడం మొదలుపెట్టింది. తర్వాత ప్లేట్లన్నింటినీ కిందకి పంపించింది. ఏవండి, మీతో ఒక విషయం మాట్లాడాలి మెల్లిగా అతని చేతిని పట్టుకుని చెప్పింది ధరణి. ఏంటి అన్నట్టుగా ఆమె వైపు చూశాడు గగన్. అది అది నిన్న మీరు గుడి నుంచి వెళ్ళిపోయారు కదా ఆమె చెప్తుంటే నాంచకుండా విషయం చెప్పు అన్నాడు గగన్. నిన్న మీరు గుడి నుంచి వెళ్ళిపోయారు కదా, ఆ తర్వాత సృజన్ వాళ్ళు వచ్చారు. అప్పుడు అత్తయ్య, మావయ్య, అమ్మమ్మ అందరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. ఆ తర్వాత సృజన్తో మాట్లాడనివ్వకుండా అమ్మమ్మ పక్కకు తీసుకొచ్చేసింది. సృజన్ పలకరించిన మావయ్య అత్తయ్య మౌనంగా ఉన్నారు. వెంటనే అక్కడి నుంచి ఇంటికి వచ్చేశారు అని చెప్పడం ఆపి అతని వైపే చూస్తోంది ధరణి. హా, ఆ తర్వాత అని అడిగాడు గగన్. మరి మన రిసెప్షన్కి అందరికీ ఇన్విటేషన్ వెళ్ళింది, కానీ సృజన్కి వెళ్ళలేదు. ధరణికి దుఃఖం పొంగుకొచ్చి కళ్ళు దించేసింది.
ఆమె చేతి వేళ్ళు మెల్లిగా ఒక్కొక్కటి లాగుతున్నాడతను. నా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి నేను ఇన్విటేషన్ పంపాను. డాడీకి తెలిసిన వాళ్ళకి డాడీ పంపారు. మమ్మీకి తెలిసిన వాళ్ళకి మమ్మీ పంపింది. నీ ఫ్రెండ్స్కి నువ్వు కాక ఇంకెవరు ఇన్విటేషన్ పంపుతారు? సూటిగా ఆమెను ప్రశ్నించాడు. మొదట అతని మాటలకు ఆశ్చర్యపోయింది ధరణి. నేను సృజన్ని పిలిచాను, కానీ రానన్నాడు అంది మెల్లిగా. పదే పదే ఏడ్చి నాకు చిరాకు పుట్టించకు. అప్పటికే ఆమె కళ్ళలో నీళ్లు నిండుకోవడం చూసి అతడికి విసుగొచ్చింది. పిలువు, వస్తాడో రాడో తన ఇష్టం. అంతేకాని నా దగ్గర ఏడ్చి నాకు చిరాకు తెప్పించకు అన్నాడు గగన్. ధరణి మౌనంగా తలదించుకుంది. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.